హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి ఎలా చేయాలో చూద్దామండి.
నేను అరౌండ్ ఒక ఇరవై రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి ఆరే వరకు ఆరబెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టీ గ్లాస్లో హాఫ్ టీ గ్లాస్కి పచ్చిశనగపప్పు తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో two to three minutes fry చేసుకోవాలి.
ఇవి వేడి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి గ్రైండ్ చేయడానికి.
తర్వాత సేమ్ పాన్లో one or two tablespoons oil తీసుకొని అందులో ఒక నేను ఎయిట్ రెడ్ చిల్లీస్ వేస్తున్నానండి. ఇవి స్పైస్ ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను ఒక ఎయిట్ తీసుకున్నాను. స్పైస్ తక్కువ ఉండేవైతే ఒక పద్నాలుగు నుంచి పదిహేను రెడ్ చిల్లీ తీసుకోవచ్చు మీరు. దీన్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన రెడ్ చిల్లీని సేమ్ మిక్సీ జార్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి.
సేమ్ పాన్లో మీరు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని రెమ్మలు తీసేసి ఫ్రై చేసుకోవాలి స్లోగా. ఫ్లేమ్లో టు మీడియం పెట్టుకోవాలి.
కరివేపాకు ఫ్రై అయ్యేలోపు మిక్సీలో దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను నేను ఇప్పుడు.
ఇప్పుడు ఈ మిక్సీ జార్లో నేను మూడు వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నానండి. ఈ రెమ్మలు చాలా పెద్దగా ఉన్నాయి, అందుకని నేను మూడు తీసుకున్నాను. అవే సన్నగా ఉండే అయితే మీరు ఒక ఎనిమిది నుంచి పది రెమ్మల వరకు తీసుకోవచ్చు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మీ రెడ్ చిల్లీ కనుక స్పైస్ తక్కువ ఇంకా ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మీరు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు ఫస్ట్ కొంచెం సాల్ట్ తీసుకుని తర్వాత టేస్ట్ చూసి తర్వాత మీ టేస్ట్కి సరిపడా తర్వాత అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
కరివేపాకు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి తగ్గే వరకు పక్కన పెట్టి పెట్టుకోవాలి.
తర్వాత ఈ ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా కాకుండా ఇలా కోర్స్గా బరగ్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చూసి సాల్ట్ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు.
మీ దగ్గర ఫ్రిడ్జ్ ఉంటే కనుక దీన్ని ఫ్రిడ్జ్లో మీరు రెండు వారాల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు గాజు సీసాలో ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు.
కరివేపాకు పొడి రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thank you so much for watching my video. Bye bye.